అందరికీ welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మీగడ నుంచి paneer ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇలా మనం ఆ మీగడతో బ్లెండర్ నుంచి వెన్న తీసుకు మీగడ నుంచి వెన్న తీసాము, నెయ్యి మరిగించుకుంటాము. ఈ వాటర్ నుంచి మీకు paneer ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇలా రెండింటిని మరగనిద్దాము. ఈ వాటర్ మరుగుతుంది. ఇలా మరుగుతున్నప్పుడు వెనిగర్ వేసుకుంటే బాగా తిగ్గా వస్తుంది paneer. చూడండి, ఇక్కడ మనకి paneer రెడీ అవుతుంది. బాగా మరిగిన తర్వాత స్ట్రైన్ చేసుకోవాలి. స్ట్రైన్ చేసుకో స్ట్రైన్ చేసుకొని ఇలా వడగట్టుకోవాలి. వడగట్టుకున్న వాటర్కి కొంచెం వాటర్ యాడ్ చేయాలి. ఇలా స్ట్రైన్ చేసుకున్న తర్వాత ఒక క్లాత్లో మన paneer అనేది వేసుకొని ఇలా మూట కట్టుకొని ఒక బరువు అనేది మనం పెట్టుకోవాలి దాని మీద. ఈ వాటర్ అన్నీ బయటకు వచ్చి మన paneer రెడీ అవుతుంది ఒక ఫైవ్ మినిట్స్లో. ఇక చూడండి, మనకు నెయ్యి కూడా పక్కన రెడీ అయిపోయింది. వడకడుతున్నాను. ఇలా మనం నెయ్యి చేసిన ప్రతిసారి paneer కూడా చేసుకోవచ్చు. paneer చాలా సాఫ్ట్గా ఉంది చూడండి. పక్కాగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe.